హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి. ఈరోజు మనం కోళ్ళూరు పంతులు గారి పొలంలోకి వచ్చామంట ఫ్రెండ్స్. ఈరోజు చూడండి, చాలామంది ఫుల్గా ఉన్నారు. పొద్దున్నే ఏడు గంటలకే పంతులు గారి పొలంలో వజ్రాల వేటకి తండోపతండాలుగా వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా రెండు మూడు గంటల్లో అయితే చాలామంది వస్తారు ఫ్రెండ్స్. మీరైతే ఈరోజు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ జనాలు ఎలా వజ్రాల వేట చేస్తున్నారో నేను మీకు అన్నీ చూపిస్తాను.
ఇది ఒకటి కడుగు.
కడగమంటావా? పట్టి
కొద్దిగా చాలు.
వాటర్ తాగుతారా? ఉంచుతా ఇటు మొత్తం. అడిగి చూద్దాం అన్న శివన్న, ఏదైతే అదైంది ఓకే అన్నాడు అనుకో.
ఆయన ఒప్పుకోడు.
ఒప్పుకోడా? వద్దాం అంటున్నా, అదే అడిగి చూద్దాం. ఒకసారి వస్తా అంటాడు. ఆటో పోయిద్దా అని అడిగిండు మొన్న.
రెండు రెండు ఆటలు పోతే మూడో ఆటకి చెప్పించి కొట్టండి.
శివన్న అడగలా?
ఈ ఆట ఆడితే నీకు నేను ఏంటి ఈ ఆట ఆడతాడా?
చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది వచ్చారో, కుప్పలు కుప్పలు ఉన్నారు. కాకపోతే దూరం నుంచి చూపించటం వల్ల మీకు చిన్న చిన్నగా చాలా తక్కువ ఉన్నట్టు కనిపిస్తున్నారు. ఎటువైపు చూసినా కూడా ఒక పది మంది ఉంటున్నారు. ఆటోలు దాదాపు ఒక పది ఆటోలు దాకా వచ్చినాయి. ట్రక్కులు కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా బైకులు అయితే లెక్క అవసరం అవసరం లేదు. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క చోట గుంతలే గుంతలు. పంతులు గారి పొలం అంతా గుంతలే. పంతులు గారి పొలంలో గుంతలు లేని చోట అంటూ ఏదీ లేదు ఫ్రెండ్స్. ఆ పొలంలోనే కాకుండా చాలామంది వేరే వేరే చోట కూడా ఈ చుట్టుపక్కల వజ్రాల వేట కొనసాగిస్తున్నారు ఫ్రెండ్స్.
అటు కూడా పో. అటు ఇద్దరు వెళ్ళండి ముందు, అందరు ఎందుకు, ఇద్దరు వెళ్ళి బాగా మంచి రాయి కనిపించిందంటే వాళ్ళని పిలవండి. మేము కూడా అటే వెళ్తున్నామా ఇప్పుడు?
ఓ చాలా దూరం పోవాలి.
అంటే మేము కూడా అటే. తమ్ముడు వెళ్దాం బాండి.
జాగ్రత్త, నువ్వు జాగ్రత్త.
అనొద్దురా, ఆడికి పోవాలా ఇళ్ళ కాడికి నడుపుతున్నారు.
ఎక్కడ ఇద్దాడా? అదే ఇదే పులిచింతల.
అదే.
అగో అటు పోతుంది.
అటు ఉండవు రాళ్ళు ఏం చేస్తా పోయి చేలు ఉన్నాయి ఇటు కింద.
మీరు అటు అటు ఇటు తిరిగి రండి,
అది మీరు ఎక్కడ అదే అది.
తిరిగి రండి, మాకెళ్ళి చెప్పండి ఏదన్నా ఉంటే డౌట్.
బాబాయ్ మట్టి ఇదిగో ఇటు పోయి.
మామ పత్త.
బాబాయ్ చూడు, ఆ ప్లేట్ తీసుకొని మట్టి ఇదిగో దీని మీద పోయి.
ఏంది రాయి? ఐదు నిమిషాలు మొత్తం
అటే పోదాం పండి.
పంతులు గారి చేను అనేది కూడా ముప్పై ఎకరాలు మొత్తం అయింది. అదొక్క ఆ కొద్దిగా పెట్టే ముప్పై ఎకరాలు ఉంటుందా?
ఏది
ఇదంతా పంతులు గారి చేను ముప్పై ఎకరాలు అయింది.
ఇదేనా పంతులు గారి చేనంటే?
మొత్తం ముప్పై ఎకరాలు అయింది.
ఇది మొత్తమా?
ముప్పై ఎకరాలు అయింది. ముప్పై ఎకరాలు అంటే ఎంత ఉంటుందో మీకు తెలిసిద్దిగా పొలం పని పోయే వాళ్ళకి.
ఇది మొత్తం అయిందేనా?
ఇదిగో కొద్ది కడుగు, ఇది
మొత్తం అయింది. ఇప్పుడు చూడు, అది లేపు.
కొద్ది కడుగు. ఇప్పుడు వద్దులే చెప్తే.
నువ్వు వీడియో తీస్తున్నాను,
ఇదిగో కొద్ది నీళ్ళు తీసుకో,
ఇంటికి కడుగుతా.
కడిగి తీ, కడిగి తీ.
కడిగాను
అలాగే
పట్టుకో, నన్ను తీస్తా ఉండు, పట్టుకో.
చెప్పి.
తాజా మొక్క ఉన్నట్టుంది ఇది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ పంతులు గారి పొలంలో దొరికిన ఈ రాళ్ళు అన్నమాట. చూడండి, చాలా వైట్గా బాగున్నాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు అయితే మంచి మంచి వీడియోలు చేస్తాను. ఇంకా ఒక మంచి వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు.